రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఉత్తరాంధ్ర పట్టభద్రులు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు అన్నారు. టెక్కలి నియోజకవర్గ కేంద్రంలో ఆదిత్య కళ్యాణ మండపంలో రైతు సంబర సభ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు దేశానికి వెన్నుముక అని, అధిక శాతం మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడుతూ ఉన్నారని, రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి, పిఎస్ఎస్ మాజీ అధ్యక్షులు కింజారపు హరిహర హరివర ప్రసాద్ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సగం కంటే ఎక్కువ మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడ్డారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే వంద మంది పనిచేస్తుంటే వంద మందిలో అరవై ఐదు మంది భూమిపై ఆధారపడ్డారు, వ్యవసాయంపై ఆధారపడ్డారు. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెన్నుముక ఎవరు అంటే వ్యవసాయం. భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ వెన్నుముక ఎవరు అంటే ఇప్పటికీ వ్యవసాయం, వ్యవసాయదారుడు, రైతన్నే మనకి వెన్నుముక. ఉదయం లేచేసరికి కంప్యూటర్ లేకపోతే ఉండొచ్చేమో, ఫ్యాక్టరీ లేకపోతే ఉండొచ్చేమో, భోజనం లేకపోతే ఉండలేము. మనకు మూడు పూటలో మన చెయ్యి లోపలికి వెళ్తుందంటే దానికి కారణం మహానుభావుడు రైతన్న. రైతన్నలందరికీ మరొకసారి నా నమస్సుమాంజలి. అమలుపరిచాడు ఆయన. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పాడు ఆయన. కానీ కేంద్రం నరేంద్ర మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇచ్చారు. ఆరు వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేలు ఇస్తానన్న మాట మార్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు వచ్చేది. ఆయన చెప్పింది ఎంత? పన్నెండు వేలు. ఆయన ఇచ్చింది ఎంత? ఏడు వేల ఐదు వందలు. అంటే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రైతన్నుల మోసం చేసిన మోసకారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్లే ముందు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే పిఎం కిసాన్ నిధులతో కలిపి, అంటే కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మనం వాగ్దానం చేస్తాం. ఈ వాగ్దానాలన్నీ విని జగన్మోహన్ రెడ్డి గారు ఇది అమలు పరచలేరు ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏమనుకున్నాడంటే, తల్లికి వందనం అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఒక పిల్లవాడికి ఇస్తే, ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సగం కంటే ఎక్కువ మంది వ్యవసాయ రంగం పైనే ఆధారపడ్డారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే వంద మంది పనిచేస్తుంటే వంద మందిలో అరవై